Hi hello welcome back to my channel Soundarya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే చికెన్ పికిల్ అనమాట. మనం ఇంట్లోనే ఒక 10-15 మినిట్స్లో మనం పికిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దాంట్లోకి ఉప్పు పసుపు వేసి బాగా మొత్తం బాగా కలిపేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని లైట్గా దూరగా మాడకుండా ఫ్రై చేసుకోవాలి. మీడియంలో పెట్టేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోకి దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో మనం చికెన్ కలిపేసి ఉన్నాం కదా, ఆ చికెన్ కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. దాంట్లో ఒక వాటర్ అంతా బయటకు వచ్చి ఇనికిపోవాలన్నమాట. అప్పుడు మనకేంటంటే పాడైపోకుండా ఉంటుంది పచ్చడి. మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టుద్ది. ఆయిల్ వేసేసుకొని ఈ చికెన్ కూడా వేసేసుకొని లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తట్టుగా ఫ్రై చేసుకోవాలి. మరి గట్టిగా ముక్క గట్టిగా అవ్వకుండా కొంచెం మెత్తగా ఉన్నప్పుడు Thank you. Bye.